ప్రియమైన వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు చిన్న మాట చెప్పుకుందాము. దేవుడు తోడై ఉన్నారే అనే మాటకి చెప్పుకుందాము. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అన్న మాట బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చదివాము, విన్నాము కదా. యోసేపుకేనా మనకి తోడై లేడా? దేవుడు మనకి తోడై ఉన్నాడు. కానీ ఈ లోక మనుషులందరూ మనకు తోడై ఉన్నంత సేపు కొంతవరకే, అంటే ఒక బాధ కలిగే వరకు ఒక మనుష్యుడు తోడై ఉంటాడు. భార్యాభర్తలైతే మహా అయితే వారి యొక్క బ్రతుకున్నంత కాలం వారికి తోడై ఉంటారు. ఒక తల్లికి బిడ్డ కొంతవరకే తోడై ఉంటుంది, ఒక ఇంటికి వెళ్ళే వరకు. అంటే ఈ లోక మనుషులు తోడు కొంతవరకే ఉంటారు, ఏదో ఒకటైనా ఒంటరిదానివే అవుతావు. కానీ యోసేపు దేవుడు తోడై ఉన్నాడంట. యోసేపుకి దేవుడు తోడై అంటే మరి నీకు నాకు కూడా దేవుడు తోడై ఉన్నాడు కదా తల్లి. దేవుడు తోడై ఉన్నాడని ఎలా చెప్తున్నావమ్మా? మేము దేవుడు తోడుగా ఉన్నాడు అనుకుంటున్నాము, కానీ మాకెందుకు వస్తున్నాయి ఈ శ్రమలు? దేవుడే తోడై ఉంటే ఈ బాధలెందుకు, ఈ ఇరుకులెందుకు, ఈ అప్పులెందుకు, ఈ శోధనలెందుకు, నా జీవితంలో ఎలాగెందుకు ఉంటుంది? దేవుడే తోడై ఉంటే మా బ్రతుకు ఎలాగెందుకుంటుంది అనుకుంటున్నావు కదా నా తల్లి, అనుకుంటున్నావు కదా నా చెల్లి, అనుకుంటున్నావు కదా నా సహోదరుడు. దేవుడే తోడై, నేను ఎంత భక్తి చేస్తాను, దేవుడు తోడై ఉన్నాడు అంటున్నాడు, నా పరిస్థితి ఏంటి ఇలాగుంది అనుకుంటున్నావు కదా. యోసేపు జీవితంలో కూడా దేవుడు తోడై ఉన్న శ్రమ వచ్చింది నా తల్లి. యోసేపు జీవితంలో కూడా తన ఇంట్లో ఉన్న వారే తన మీద వ్యతిరేకంగా తిరిగినప్పుడు, పోతీఫర్ భార్య వల్ల కూడా శోధన వచ్చినప్పుడు కొంతకాలం ఏమీ లేని వాడిగానే ఉన్నాడు, కొంతకాలం అర్థం కాని బ్రతికే ఉంది, కొంతకాలం ఏమీ చేయలేని వాడిగానే ఉన్నాడు, కొంతకాలం ఏమీ లేని బ్రతుకులు నిరాశలోనే ఉన్నాడు. తుదకు దేవుడు తోడై ఉండటం వల్ల మహారాజుగా, అంటే రాజు తర్వాత రాజు, చక్రవర్తిగా, రాజుగా దేవుడు ఆయన్ని జ్ఞాపకం చేసుకున్నాడమ్మా. దేవుడు అలాగే విడిచిపెట్టలేదు. దేవుడు తోడై ఉంటే శ్రమ వెనకాల కూడా, కీడు వెనకాల కూడా మేలు చేస్తాడు. ఎందుకంటే ఆరు బాధలు కలిగినను ఏడు బాధలు నీ వెంట వచ్చినను దేవుడు నిన్ను విడిచిపెట్టడని యోబు గ్రంథం 6 అధ్యాయంలో 5వ వచనంలో మాట్లాడుతున్నాడు. అట్లాగే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా ఎక్కడ నువ్వు పడిపోయావో, ఎక్కడ కృమిలిపోయావో, ఎక్కడ నువ్వు దిగజారిపోయావో అక్కడే నిన్ను తలగా, అక్కడే ఒక వ్యక్తిగా, అక్కడే ఒక స్థానంగా నిన్ను నిలబెట్టడానికి ఈ రోజే జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు తోడై ఉన్నాడని మర్చిపోవద్దు నా తల్లి. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. యోసేపు ఒక టైంలో ఏమీ లేనివాడే, నిరాశ కలిగిన వాడే, అసలు బ్రతికే లేనివాడే. కానీ ఒక టైంలో అందరినీ శాసించే శాసనకర్తగా, రాజుగా మిగిలి ఉన్నాడు. ఫరో ఆ తర్వాత ఫరో అంతటి వాడయ్యాడు. మరి మనము కూడా దేవుడు చేసేదాకా సహాయం కలిగి ఆయన కృపలో, ఆయన సహాయంలో నిలిచి ఉందామా? నిలిచి ఉందామంటే ఈరోజు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యోసేపుకు తోడైన దేవా, మాకు తోడై ఉండండి ప్రభువా, మాకు సహాయం చేయండి ప్రభువా. యోసేపుని జ్ఞాపకం చేసుకున్న ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ సన్నిధిలో, మీ యొక్క దేశంలో, మా యొక్క ప్రజల మధ్య మేము సాక్షులుగా ఉండాలి అంటున్నా కదా. మా బంధువులే రాబంధువులు అవుతున్నప్పుడు మా వారి మధ్య మేము సాక్షులుగా నిలబడటానికి ఒక అవకాశము దయచేయమని, మీ తోడు చూపించే కృప మేమందరికీ విస్తరింపచేయడానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.